అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 27. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 76. అచటనున్న యట్టి యతివలందరుగూడి శిశువు చెవులు ముక్కు జిహ్వ కనులు మొక్కబోక దేహి మొనయంగ జాడుడీ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: దేవిని గూర్చి మొక్కవలెను. దేవి స్వరూపమే అన్నింటికన్నా మిన్న. Vemana Padyalu --- 77. అచట నిచట జూడ నమరదు గురుభక్తి ప్రచురముగను నాత్మ బయలజేసి రుచిరముగను జూడ నచలమై తోచురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: మనసు చంచలమైనచో భక్తి కుదరదు. ఆత్మ ధ్యానంతో మనసు చిక్కబట్టుకొని దైవమును ధ్యానించవలెను. Vemana Padyalu --- 78. అచరచర సమూహమంగము లింగము సరని దెలియనట్టి శైవమేల అష్టతనువులమరు హరుడౌట నెరుగరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఈ కరచరణాది అవయవములన్నీ అష్టతనువులు సాష్టాంగ దండ ప్రణామమే సర్వశుభంకరము. To be continued. Thank you for watching and your support. శివార్పణం.